న్యూస్ గురుకులాల్లో పండుతున్న ఆహారం సరైంది కాదని రాజగోపాల్ రెడ్డి గారు నిరూపించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమి సమాధానం చెప్తుంది? ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలు చనిపోతే మీకెంత బాధగా ఉంటుంది? ఏ ప్రభుత్వం అయినా కానీ ఇది సరైన పద్ధతేనా? ఉచితల కాసపడి ఓట్లు వేసే ప్రజలారా ఒక్కసారి మీ పిల్లల్ని మీరే చంపుకుంటున్నారు, ఆలోచించండి. చెరుకు లింగస్వామి గౌడ్, తెలంగాణ ఉద్యమ చరిత్ర faculty, Yellareddyguda.
Good morning friends. కలుషిత ఆహారం తిని విద్యార్థులు మృతి, అంటే అమ్మాయిలు హాస్టల్లో మరి అమ్మాయిలు చనిపోవడం అనేది జరిగిందని చూస్తున్నాం మనం. అంటే అందులో ఈ కలుషిత ఆహారం వల్ల చనిపోయిన వాళ్ళు ఏ రాజకీయ నాయకుడైనా సాధారణ ప్రజలైనా ఏ ప్రభుత్వానికి సంబంధించిన మీ పిల్లలు ఉండుంటే ఎంత దారుణంగా ఉంటుంది, ఎంత దారుణం ఒకసారి ఆలోచించండి. అంటే కలుషిత ఆహారం ఆహారం కలుషితం కావడం వల్ల చనిపోవడం అనేది ఎంత దారుణం. ఇప్పుడు ప్రభుత్వం ఎన్నిటికో పనిరాని పథకాలు అన్నీ పెడుతున్నారు ఇవాళ. మరి ఇట్లాంటి తిండి చక్కగా పెడితే సరిపోద్ది కదా. ఇప్పుడు కలుషితం జరిగే పనే లేదు, మేము అడ్డుకుంటాము, సహించేది లేదంటారు ముఖ్యమంత్రి. మీ ముఖం సహిస్తారు. మీ పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు మునుగోడు ఎమ్మెల్యే వివిధ స్కూళ్ళు తిరిగి ఇది కలుషిత ఆహారం, సరైన ఆహారం కాదు, రుచికరంగా లేదు అని చెప్తుండ్రు. మరి సరైనటువంటి ఆహారాన్ని కేటాయించని ప్రభుత్వాలు ఎందుకు ఒకసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వానికి ఓటేసిన ప్రజలారా మెడకాయ మీద తలకాయ ఉందా మీకన్నా? మీరు ఆలోచించండి. ఈ వీడియో వినేవాడు పార్టీల సంబంధం, పార్టీ అని చెప్తే పనులు రాలగొడతా, పార్టీ అవసరం లేదు. ఎంత దారుణం ఇది, చాలా దారుణం. ఒడొచ్చి చెప్పాలి నా ఇది, నువ్వు స్నానం చేయి, నువ్వు ఒళ్ళు కడుక్కొని కొట్టుకో చెప్పాలి నీకు. ఇది కూడా అంతే, ఇది దారుణం. ఈ ప్రభుత్వం సరైన స్పందన లేదు, సరిగా స్పందించాలి. ఇంకా ఎవడన్నా స్పందిస్తే మళ్ళీ ముందస్తు అరెస్టులు చేస్తారు. ఇది సరైన పద్ధతి కాదు.